శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం పదహారో శ్లోకానికి వచ్చేసాం. పదహారో శ్లోకం. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాః తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమి. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాః తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమి. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు మనకి అరుణ సరస్వతి, ముందు పదిహేను శ్లోకంలో తెలుపు వర్ణంలో ఉన్న సరస్వతి అమ్మవారిని దర్శింపజేశారు. ఇప్పుడు ఎరుపు వర్ణంలో ఉన్న అమ్మవారిని దర్శింపజేస్తున్నారు ఈ శ్లోకంలో. అమ్మవారి యొక్క ఎరుపు రంగుతో ఉన్న సరస్వతి అమ్మవారిని మనం ఎవరు ధ్యానం చేయము, మనకు తెలియని కూడా తెలియదు. కానీ ఇది మంత్రశాస్త్రం తెలిసిన వాళ్ళకి వాళ్లకు మాత్రం ఈ అరుణ సరస్వతి, అరుణ వర్ణంలో ఉన్న సరస్వతి దేవి వాళ్లకు తెలుసు అనమాట. అందుకని ఈయన మంత్ర ఉపాసన చేసిన వాడు కాబట్టి ఆదిశంకరాచార్యులు గారు ఆయన దర్శించాడు కాబట్టి మనకు కూడా దర్శింపజేస్తున్నారు. కవీంద్రాణాం చేతః, కవీంద్రాణాం కవీంద్రులు, కవులంటే మామూలు కవులు, కవిత్వం రచించేవాళ్ళు, వాళ్ళల్లో ఇంద్ర, వాళ్ళల్లో శ్రేష్ఠులు, గొప్పవాళ్ళు. కవిత్వం రచించే వాళ్ళైన కవులలో చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు వాళ్ళ యొక్క చేత వాళ్ళ యొక్క మనస్సు, వాళ్ళ మనస్సు మనస్సే ఒక సరోవరం అయితే, వాళ్ళ మనస్సు అనేది ఒక సరోవరం అయితే, అందులో ఒక మామూలుగా అయితే మనం బయట చూస్తే ఒక సరోవరంలో పద్మాలు వికసిస్తాయి. ఎప్పుడు? సూర్యభగవానుడి యొక్క లేత కిరణాలు వచ్చి పడంగానే ఆ పద్మాలు వికసిస్తాయి. అలాగే కవుల యొక్క మనసులు అనే దాంట్లో, మనసులు అనే ఒక సరోవరంలో పద్మాలు వికసిస్తాయి. ఏం పద్మాలు వికసిస్తాయి? ఆ అరుణ సరస్వతి యొక్క కటాక్షం లభిస్తే. ఆ అరుణ సరస్వతి ఎలా వస్తుంది? కమలవన బాలాత పరుచిం. ఆమె ఎలా ఉన్నారట ఆ సరస్వతి అమ్మవారు? బాలాత పరుచిం, ఎర్రని కాంతి, అది కూడా బాల సూర్యుని కాంతి. మనకు ఉదయించేటప్పుడు సూర్యుడి బింబం ఎలా ఆకాశంలోకి వస్తుందో అంతటి ఎర్రటి కాంతితో ఉన్న తల్లి, అటువంటి తల్లి, ఆ అటువంటి ఎరుపుదనం కల తల్లి ఆ సరస్వతి అమ్మవారు. ఆమె ఎలా ఉందట? ఆమె కాంతి ఎలా ఉందట? బాలాత పరుచిం. రుచిం అంటే కాంతి, బాలాత పరుచిం అంటే బాలసూర్యుడు. అప్పుడే వస్తున్న సూర్యబింబం, రాత్రి ఉదయం నిద్రలేయంగానే మనకు కనిపిస్తాడే ఆకాశంలో సూర్యబింబం. ఆ సూర్యబింబం ఏ విధంగా ఎర్రగా ఉంటుందో ఆకాశంలో, అటువంటి రూపంతో అటువంటి రంగుతో ఉంటుందట ఆ అరుణ సరస్వతి. ఆమె యొక్క అనుగ్రహం గాని పొందితే ఏమవుతుంది? బాలసూర్యుడు గాని ఆకాశంలో వస్తే ఏమవుతుంది? సరస్సులో ఉండేటువంటి పద్మాలు వికసిస్తాయి. ఎందుకు? సూర్యుని కాంతి పడితేనే పద్మాలు వికసిస్తాయి. అలాగే ఈ అరుణ సరస్వతి యొక్క కాంతి గాని ప్రసరిస్తే, అనుగ్రహంగా లభిస్తే, అప్పుడు కవుల యొక్క కవీంద్రాణం చేత, కవుల యొక్క మనస్సు అనే ఒక సరోవరంలో భావాలు అనే పద్మాలు వికసిస్తాయి. భావాలు అనే పద్మాలు వికసిస్తాయి అని చెప్తున్నారు. అంటే ఆయన చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు? ఏ విధంగా సూర్య భగవానుడు వస్తే పద్మాలు వికసిస్తాయో అలాగే అమ్మా నీ అరుణ కాంతితో ఉన్న నీ దివ్యమంగళ స్వరూపాన్ని ఎవడైతే దర్శిస్తాడో అటువంటి వాళ్ళ యొక్క కవుల్లో నుంచి కవులకి వాళ్ళ మనసులే ఒక సరోవరం అయితే ఆ సరోవరంలో భావాలు అనే ఒక పుష్పాలు వికసిస్తాయమ్మా అని చెప్తున్నాడు, వర్ణిస్తున్నారు, ఉపమానం చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు ఆ విధంగా? మన అరుణకాంతిని చూడడం మన వల్ల కాదు, మనకు సాధ్య సాధ్యం కాదు కదా. మనం ఇప్పుడు చెప్పంగానే ఎక్కడికి వెళ్ళిపోయాం? మనము ఆకాశంలోకి వెళ్ళిపోయాం. ఆకాశంలో సూర్యబింబాన్ని చూసాం. ఉదయాన్నే వచ్చి సూర్యబింబం మనం అందరూ చూస్తాం కాబట్టి ఆ రంగు మనం ఊహించుకోగలం.
అటువంటి ఎరుపు రంగుతో ఉంది ఆ తల్లి అని చెప్పడానికి చెప్తున్నాడు. ఏ విధంగా అయితే ఆకాశంలో సూర్యబింబం వస్తే సరస్సులో ఉండే పద్మాలు కమలవన, ఒక పద్మ సరస్సులో పద్మాలు ఎలా ఉంటాయి? ఒక బాగా వికసించి దగ్గర దగ్గరగా ఉండి ఒక వనంలాగా ఉంటుంది సరస్సులో ఆ కమల వనం, ఆ పద్మాల వనం. అలాగా కవుల యొక్క మనసులు అనే ఒక సరోవరంలో భావాలు అనే ఒక పద్మాలు వెంటనే వికసిస్తాయట. ఎందుకని? ఆ ఎరుపుదనంతో ఉన్న ఆ తల్లిని అనుగ్రహం పొందిన వాడు సూర్యుని అనుగ్రహం పొంది పద్మాలు వికసించినట్టుగా ఆ ఎరు ఎరుపు వర్ణంతో ఉన్న అమ్మవారి యొక్క అనుగ్రహం పొందిన వాడి యొక్క మనసుల్లో ఉండే భావాలు వికసిస్తాయట, పద్మాలు వికసించినట్టుగా పోలిక చెప్తున్నాడు. భజంతే ఏ సంతః, అమ్మా భజంతే, ఎవరైతే నిన్ను సేవిస్తున్నారో, ఆరాధిస్తున్నారో, పూజిస్తున్నారో అటువంటి వాళ్ళు ఏ సంతః, అటువంటి గొప్పవాళ్ళు, గొప్ప మనసు గలవాడు, సత్పురుషుడు. సంతః అంటే సత్పురుషుడు. అటువంటి వాళ్ళకి కాతిజిత్ కొద్ది మందే ఉంటారు. నీ యొక్క అరుణవర్ణాన్ని చూడగల వాళ్ళు కొద్ది మందే ఉంటారు. అరుణామేవ భవతీం భవతీం, నీ యొక్క అరుణవర్ణాన్ని చూసేవాళ్ళు, అరుణవర్ణంతో ఉన్న నీ రూపాన్ని చూసేవాళ్ళు, దర్శించేవాళ్ళు కొద్ది మందే ఉంటారమ్మా. వాళ్ళు కూడా చాలా గొప్పవాళ్ళు. కతిచిత్ కొద్ది మందే చూస్తారు. ఇప్పుడు మనకు కూడా ఈ శ్లోకం చదవకపోతే మనకు కూడా తెలియదు అరుణ సరస్వతి ఒకటి ఉందని. ఎందుకని మనం అందరం విగ్రహాల్లో కానీ అంతటా చూసేది ఏంది? ఆ వీణ వాయిస్తున్నటువంటి ఆ తెల్లని వర్ణంతో ఉన్న తల్లిని మనం అందరం చూస్తాం, ఎరుపు రంగు మనం చూడం. అందువల్ల చెప్తున్నాడు ఈ కొద్ది మంది చూస్తారమ్మా అంటే మంత్ర ఉపాసన చేసేవాడికి మాత్రమే ఈ రూపం దర్శనం ఇస్తుంది. ఎవడైతే మంత్రోపాసన చేస్తున్నాడో వాడికి ఈ రూపం దర్శనం అవుతుంది. అందుకని చెప్తున్నాడు. అంటే ఈ దర్శనం చేసుకొని చెప్తున్నాడు మనకి, మనకి అర్థమయ్యేటట్టుగా చెప్పడానికి కోసంగా ఆమె అరుణవర్ణం ఎలా ఉంటుందయ్యా అంటే పొద్దున్నే వచ్చే సూర్యకాంతిలో సూర్యబింబం ఆకాశంలో లేత కిరణం, బాలసూర్యుడు అంటే అప్పుడే వస్తున్న లేత కిరణాలు, కిరణాలతో కూడిన చంద్రబింబం, సూర్యబింబం. ఆ సూర్యబింబం ఎంత ఎర్రగా ఉంటుందో అటువంటి ఎరుపు గల సరస్వతి అది చెప్పడం. అరుణామేవ భవతీం, అమ్మ అరుణవర్ణంతో మెలిసిపోయేటువంటి నీ రూపాన్ని కతిచిత్ కొద్ది మంది మాత్రమే, సంతః గొప్పవాళ్ళు మాత్రమే, భజంతే ఆ రూపాన్ని భజంతే కొద్ది మంది మాత్రమే సేవిస్తారు, ఆరాధిస్తారు, పూజిస్తారు, ధ్యానిస్తారు, ఉపాసన చేస్తారు. ఎన్నున్నాయి ఇంకా పూజా విధానాలు అన్నీ అవన్నీ చేస్తారు వాళ్ళు. ఎవరు చేస్తారు? ఎవరికి దర్శనం అవుతుందో వాళ్ళు మాత్రమే చేస్తారమ్మా. విరించి ప్రేయస్యాహ, అటువంటి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి చెప్తున్నాడు. అటువంటి ఎర్రని ఆ లేత సూర్య బింబంలో ఉండే ఎరుపుదనం లాంటి రంగుతో మెరిసిపోతున్న ఆ తల్లిని ఎవరు దర్శిస్తారో అని చెప్పడానికి చెప్తున్నాడు. ఇప్పుడు ఆ రూపం ఎలా ఉంటుంది అంటే మనకు ముందు శ్లోకం చెప్పినట్టే ఉంటుంది అమ్మవారు. అమ్మవారు అలాగే రూపమేమో అదే, కానీ ఆమె చేతులు మారుతాయి. చేతులు ఎనిమిది చేతులతో ఉంటాయి. ఈ తెల్లని వర్ణంలో ఉండే అమ్మవారికి నాలుగు చేతులు ఉంటాయి. వరద అభయ ముద్రలు ధరించి మళ్ళీ పుస్తకము అక్షమాల ధరించి ఉంటుంది. ముందు శ్లోకం చెప్పారు కదా. ఇప్పుడు ఈ తల్లికి ఏముంటాయి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పలేదు ఆయన. అన్నీ చెప్పలేదు అంటే మనం తెలుసుకోవాలి. ముందు శ్లోకంలో చెప్పినటువంటి ఆ నాలుగు చేతులు ఉంటాయి. నాలుగు చేతులు అభయముద్ర, వరద ముద్ర, పుస్తకము, అక్షమాల ఉంటాయి. మళ్ళీ మనకి లలిత అమ్మవారి చేతిలో నాలుగు చేతులకి ఏముంటాయో అవన్నీ కూడా ఈ అమ్మవారికి ఉంటాయి. అంటే మొత్తం ఎనిమిది చేతులు అనమాట ఈ అమ్మవారికి. ఎనిమిది చేతులు ఏముంటాయి? పాశము, అంకుశము, ధనుస్సు, పంచబాణాలు, పూల బాణాలు. అంటే మొత్తం ఎనిమిది చేతుల్లో ఒక్కొక్కటి ఉన్నాయి. ఈ ఎనిమిది చేతులతో ఉండి ఆ తల్లి పైనుంచి కింద వరకు ఎరుపు రంగుతో మెరిసిపోతూ జటాచుట్టం పెట్టుకొని నెలవంకను ధరి చంద్రవంకను ధరించినట్టు ఆ తల్లిని, ఆ రూపాన్ని ఎవరైతే దర్శిస్తారో అని చెప్తున్నాడు. అక్కడ ఇండికేట్ చేస్తున్నాడు, చెప్పడం కానీ ఇండికేట్ చేస్తున్నాడు. ఆ రూపం ఎటువంటి చెప్పేస్తున్నాడు. ఆకాశంలో వచ్చే సూర్యబింబం ఎటువంటి ఎరుపు రంగుతో ఉంటుందో అటువంటి ఎరుపు రంగుతో ఉంటుంది. ఆమెకు ఎనిమిది చేతులు ఉంటాయి. ఆ చేతుల్లో ఈ ఆయుధాలు ఉంటాయి. అటువంటి ఆ తల్లిని ఎవరైతే ధ్యానం చేస్తాడో, ఆరాధిస్తాడో, పూజిస్తాడో, ధ్యానిస్తాడో, లేదా మంత్ర ఉపాసన చేస్తాడో, సాధన చేస్తాడో, ఏమైనా చేయని అటువంటి గొప్ప వాళ్లకు ఏమవుతుందో చెప్తున్నారు. విరించి ప్రేయస్యా, విరించి ఆ బ్రహ్మదేవుడి యొక్క ప్రేయసి. ప్రేయసి ఎవరు? సరస్వతీదేవి. ఆ బ్రహ్మదేవుని యొక్క ప్రేయసి అయినటువంటి ఆ సరస్వతీదేవి తరుణతర శృంగారలహరి. తరుణతర, తరుణతర అంటే మంచి యవ్వనంలో ఉన్నట్టు. యవ్వనంలో ఉన్న ఆ సరస్వతీదేవి యవ్వనంలో ఉంటే, యవ్వనంలో ఆమె ఎప్పటికీ యవ్వనంలో ఉంటుంది. యవ్వనంలో ఉన్నవాళ్ళు ఎలా ఉంటారు? చాలా అందంగా ఉంటారు. అటువంటి అందము మరియు శృంగారలహరి. శృంగారం అంటే మన కవిత్వంలో ఏముంటాయి? శృంగార భావనలు ఉంటాయి, అలంకారాలు ఉంటాయి, ఛందస్సు ఉంటుంది. అవన్నీతో కూడినటువంటి అందం ఉంటుంది. ఆ వాడి వాడి వాక్కులు అందంగా తయారైపోతాయి. వాడు రచించే ఆ కవుల యొక్క భావాలు అందంగా తయారవుతాయి, చూడ్డానికి రమణీయంగా ఉంటాయి. దాంట్లో మళ్ళీ శృంగార భావనలు ఉంటాయి, దాంట్లో మళ్ళీ అలంకారాలు ఉంటాయి. అలంకారాలతో, ఛందస్సుతో, రకరకాల భావాలతో అద్భుతంగా ఉంటాయి వాడి యొక్క రచనా విధానం అంతా కూడా. అటువంటి శక్తి వాడికి వస్తుంది. ఇంకా గభీరాభిర్వాగ్భిః గభీరాభిర్, గభీరాభిర్ అంటే చాలా గంభీరమైన, లోతైన, గంభీరమైన భాష. అంటే ఆ భాష ఎలా ఉంటుంది? నువ్వు చదువుతుంటే లోపల వేరే అర్థం ఉంటుంది, పైకి మామూలుగా ఉంటుంది. అటువంటి లోతైన విషయాలు చెప్పగలటువంటి సామర్థ్యం వాడికి వస్తుంది. ఎవరికి? ఈ అరుణవర్ణంతో ఉన్న అమ్మవారిని దర్శించే వాడికి వాడికి ఇటువంటి ఫలితం వస్తుంది. ఎటువంటి ఫలితం వస్తుంది? వాడికి మొట్టమొదట కవిత్వం రచించే శక్తి వస్తుంది. కవిత్వంలో ముందు ఏమొస్తుంది? శృంగార భావ నవయవ్వనంతో కూడిన ఆ సరస్వతి కటాక్షంతో, సౌందర్యంతో కూడినటువంటి ఆ ఛందస్సులతో, అలంకారాలతో కూడినటువంటి కవిత్వం రచించే శక్తి వస్తుంది. ఆ కవిత్వం కూడా ఎలా ఉంటుందట? గభీరాభిర్వాగ్భిః, వాగ్భిః. ఆ వాక్కులన్నీ ఎలా ఉంటాయి? వాడి వాక్కులు గభీరాభిర్ బాగా లోతుగా ఉంటాయి. ఒక విషయం చెప్తుంటే చాలా లోతైన విషయాలు చెప్తుంటారు. మనకు తెలియని ఎన్నో విషయాలు లోపల మర్మగర్భితంగా ఉంటాయి. ఇప్పుడు మనం భగవద్గీత చూస్తున్నాం. ఒక శ్లోకంలో పైకి కనిపించినంత సింపుల్గా ఏం లేవు. ఒక శ్లోకంలో చాలా లోతైన విషయాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు సౌందర్య శివానందలహరి చూస్తున్నాం. శివానందలహరి మనం ఎలా ఉన్నాయి? పైకి మామూలుగా చెప్తున్నట్టుంది, ఆయన లోపల ఎన్నో విషయాలు కూర్చోబెట్టి చెప్తున్నాడు. మనకు ఆది శంకరాచార్య యొక్క కవిత్వమే సాక్ష్యం. అంటే ఆ ఎర్రని సరస్వతీదేవి కటాక్షాన్ని పొందాడు, ఆ తల్లిని దర్శించి ఆయన రచించాడు. కాబట్టి ఆయన కవిత్వం ఎలా ఉంటుంది? పైకి చదువుతుంటే చాలా ఏమి విషయం లేనట్టుగా ఉంటుంది, మామూలుగా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ లోపల పోయి చూస్తే అద్భుతమైన మంత్ర రహస్యాలు, తంత్ర రహస్యాలు, తత్వము అన్నీ కూర్చో ఉంటాయి. స్థూల రూపము, సూక్ష్మ రూపము, సూక్ష్మతర రూపము, సూక్ష్మతమ రూపము, అన్ని రూపాలు ఒకే శ్లోకంలో ఉంటాయి. ఒకే శ్లోకంలో ఇన్ని భావాలు పలికిస్తున్నాడు అంటే లోతైన గంభీరంగా చెప్తారు. అటువంటి శక్తి వాడికి వచ్చేస్తుంది. గభీరాభిర్వాగ్భిః, వాడి వాక్కులంతా కూడా అమిత మాధుర్యంతో లోతైన భావాలతో కూడి ఉంటాయి. విదధతి సతాం రంజనమమి. పోనీ అవన్నీ రచించారులే, అవన్నీ పనికి మాలినవా అనుకుంటామా అంటే అలాగట. సతాం రంజనమమి, సతాం గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఆనందిస్తారు. రంజనమమి, వాళ్ళ మనసులు కూడా దోచుకుంటాయట ఆ కవిత్వం. ఆ గంభీరమైన వాక్కులతో కూడిన ఆ కవిత్వం అంతా కూడా గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా శభాష్, బలా రచించావయ్యా, బలా రచించావని మెచ్చుకునే రకంగా అవుతుంది. అంత గొప్పగా అవుతుందట. విదధతి ఆ విధంగా చేస్తారు. అంటే ఆ విధంగా రచించే శక్తి వాడికి వస్తుంది. కాబట్టి మామూలుగా అందరూ మెచ్చుకోరు కవిత్వాన్ని. కవిత్వాన్ని మెచ్చుకోవాలంటే కవిత్వంలో మాధుర్యం తెలిసిన వాడే మెచ్చుకోవాలి. ఇప్పుడు మనకు మనకు అన్నీ చదువుతున్నాం, ఊరికే చదువుతుంటే మనకేమి దాంట్లో మాధుర్యం తెలియదు. ఒక పుస్తకాన్ని, ఒక ఇదే స్తో సౌందర్యలహరి sthotram ఉంది, మనం ఊరికే చదువుకుంటూ పోతుంటే ఏం మాధుర్యం తెలుస్తుంది? ఏం తెలియదు. కానీ లోపల పోయి చదువుతుంటే ఆ మాధుర్య ఆనందంలో మునిగిపోతాం.
ఆహా, అమ్మవారు ఇట్లా ఉందా అట్లా ఉందా అని ఆనందంలో మునిగిపోతాం. మనలాంటి సామాన్యులు అక్కడి దాకే ఆగిపోతారు. కానీ గొప్పవాళ్ళు, గొప్ప కవులైన వాళ్ళు, వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది? అబ్బా, ఈ ఒక్క శ్లోకంలో ఎంత ఛందస్సు పెట్టాడు, ఎన్ని అలంకారాలు పెట్టాడు, ఎన్ని ఉపమానాలు పెట్టాడు, భాష ఎంత గంభీరంగా ఉంది, అవన్నీ వాళ్ళు చూస్తారు. చూసినప్పుడు శభాష్ బాగుంది మెచ్చుకుంటారు. మన స్థాయి ఏంది? మనం కేవలం భావం తెలుసుకొని ఆనందిస్తాం. కానీ వాళ్ళ స్థాయి అది వేరు. వాళ్ళు ఛందస్సు చూస్తారు, అలంకారాలు చూస్తారు, అన్నీ చూస్తారు. దాంట్లో మంత్రం ఉందా, యంత్రం ఉందా, తంత్రం ఉందా, ఏముంది శ్లోకంలో అని లోతైన విషయాలు తెలుసుకుంటారు. అది గంభీ గభీరాభిర్ వాగ్భి అంటే లోతైన విషయాలు, చాలా లోతుగా ఉండే విషయాలు వాళ్ళు కను కనుక్కుంటారు. కనుక్కున్నప్పుడు ఏమవుతుంది? వాళ్ళు కూడా రంజనమమి చాలా ఆనందిస్తారు. అంతా ఇంత ఆనందంగా చాలా గొప్పగా ఆనందిస్తారు. కాబట్టి విదధతి ఆ విధంగా చేస్తూ చేస్తారు. ఆ కవుల యొక్క భావాలు ఆ విధంగా గొప్పవాడి చేత ప్రశంసించబడతాయి. అమ్మా, నీ అనుగ్రహం పొందినంత మాత్రాన వాక్కులు వస్తాయి. ఆ వాక్కులు ఎలా వస్తాయి? నవయవ్వనంలో ఉన్న సరస్వతి కటాక్షంతో, నవయవ్వనంలో ఉండేప్పుడు ఏ విధంగా అయితే అందంతో ఉంటుందో అటువంటి అందంతో, అలంకారాలతో, ఛందస్సుతో శోభాయమానంగా ఉంటాయి ఆ కవిత్వం. ఆ కవిత్వంలో ఇంకా ఏముంటుంది? గంభీరం, లోతైన విషయాలు ఉంటాయి. అది కూడా ఎలా ఉంటుంది? గొప్ప గొప్ప వాళ్ళు కూడా మెచ్చుకునే రకంగా ఉంటుందమ్మా. నీ యొక్క కటాక్షం పొందిన వాడి యొక్క అదృష్టమే అదృష్టం అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకు ఆదిశంకరాచార్య గారు తెలియజేస్తున్నారు. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే ఏ సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాః తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిః విదధతి సతాం రంజనమమి. ఈరోజు మనం సౌందర్యలహరిలోని పదహారు శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.